ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో మా ఇంట్లో పండిన డ్రాగన్ ఫ్రూట్ చూపిస్తానండి. ఇది చూడడానికి ఎంత అద్భుతంగా ఉందో, రుచి అంతకంటే అమోఘంగా ఉందండి. చాలా తియ్యగా ఇంకా జ్యూసీగా కూడా ఉందన్నమాట. అమెరికన్స్ ఈ పండుని పీటాయా అని పిలుస్తారండి. డ్రాగన్ ఆకారంలో ఉంటుంది కాబట్టి దీనికి డ్రాగన్ ఫ్రూట్ అని పేరు వచ్చిందనమాట. అయితే ప్రపంచవ్యాప్తంగా దీన్ని సూపర్ ఫ్రూట్ అని పిలుస్తారంటండి. ముఖ్యంగా ఈ రోజుల్లో చిన్నపిల్లలకు కూడా వృద్ధాప్యపు లక్షణాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. తొందరగా స్కిన్ అది ముడతలు పడిపోవడం, జుట్టు రాలిపోవడం ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారండి. దీనికి కారణం ఏంటంటే ఒత్తిడి, కాలుష్యం, పోషకాహార లోపం. ఈ కారణాల వల్ల ముసలితనం తొందరగా వచ్చేస్తూ ఉందట. అయితే ఈ పండుని రెగ్యులర్గా తిన్నట్లయితే ముసలితనం తొందరగా రాదంటండి. ఎందుకంటే దీంట్లో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి పొడి చర్మం రాకుండా, ముడతలు రాకుండా చర్మం కాంతివంతంగా ఉంటుంది. జుట్టు రాలడం కూడా తగ్గిపోతుంది అనమాట. ఈ వీడియోలో ఈ ప్లాంట్ కేర్ మొత్తం.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఇదేనండి మా డ్రాగన్ ఫ్రూట్ మొక్క. చూసారు కదా, మొట్టమొదటిసారి ఒక కాయ కాసిందనమాట. అయితే సమ్మర్లో చాలా పిందెలు వేసిందండి. మొట్టమొదటిసారి అనమాట మా డ్రాగన్ ఫ్రూట్ అనేది కాయడం అనేది. ఆ పిందెలన్నీ కూడా రాలిపోయినాయండి సమ్మర్లో మేము లేకపోవడం వల్ల. ఈ ఒక్క పిందె మిగిలి అది చక్కగా చాలా పెద్ద సైజులో ఈ కాయ కాసి చక్కగా పండు పండిందనమాట. ఈరోజు దీన్ని నేను కోస్తున్నానండి. ముఖ్యంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ అనేది మనకి కరోనాకు ముందు మనకు తెలియదండి పెద్దగా. ఎందుకంటే ఎప్పుడైతే డెంగ్యూ ఫీవర్స్ స్టార్ట్ అయినాయో, ఎప్పుడైతే కరోనా లాంటి వ్యాధులు మనకి బయటపడినాయో అప్పుడు ఈ డ్రాగన్ ఫ్రూట్ గురించి మనకు తెలిసిందనమాట. ఇది మన దేశానికి సంబంధించినటువంటి మొక్క కాదండి, ఇది ముళ్ళ మొక్క అనమాట. కాక్టస్ జాతికి చెందినటువంటి మొక్క అనమాట. కాకపోతే కాక్టస్ జాతికి చెందినటువంటి మొక్కలకు సంబంధించిన పువ్వులు మాత్రం చక్కగా వెన్నెల కురిపిస్తున్నట్లే ఉంటాయండి, అంత అందంగా ఉంటాయి అన్నమాట. అయితే ఈ పండు నేను కోసి చూసానండి, చాలా తీయగా చాలా రుచికరంగా ఉందన్నమాట. ఎవరైనా సరే చాలా ఈజీగా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ మొక్క పెంచుకోవచ్చండి. దీన్ని పెంచడం చాలా సులభం అన్నమాట. అయితే ముఖ్యంగా డ్రాగన్ ఫ్రూట్ మొక్క ప్రతి ఒక్కరం కూడా మనం ఇంట్లో పెంచుకోవాలండి. ఎందుకంటే ఇది చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ టైం నేను కూడా తినడం, చాలా రుచిగా ఉంటుంది. ఇంకా దీనివల్ల మనకి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఈ పండులో పుష్కలంగా సి విటమిన్ ఉంటుందండి. అందువల్ల వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో కలర్ అయితే.
ఇంకా దీంట్లో పుష్కలంగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి కాబట్టి క్యాన్సర్ లాంటి వ్యాధుల బారిన పడకుండా ఉంటారండి. అంటే దీర్ఘకాలిక ఏ వ్యాధి కూడా దరి చేరకుండా మనం ఈ పండు తినడం వల్ల మన శరీరాన్ని కాపాడుకోవచ్చు అనమాట. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇది ఒక వరం అండి. వాళ్ళు పండిన ఏ పండ్లు తినడానికి ఉండదనమాట. కానీ ఈ చక్కగా ఈ విధంగా పండినటువంటి డ్రాగన్ ఫ్రూట్ని తిన్నట్లయితే దీంట్లో మంచి డైటరీ ఫైబర్ ఉంటుంది కాబట్టి షుగర్ లెవెల్స్ నార్మల్ ఉంటాయి, కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఇంకా జీర్ణక్రియను కూడా ఇది పండు మెరుగుపరుస్తుందండి. ముఖ్యంగా ముఖం కాంతివంతంగా తయారవుతుందంటండి రెగ్యులర్గా ఈ పండును తిన్నట్లయితే. ఇంకా ముడతలు తొందరగా రావట, మొటిమలు కూడా తొందరగా రావంటండి. ముఖ్యంగా గుండె ఆరోగ్యానికి ఈ పింక్ కలరు dragonfruit చాలా మంచిదంట. మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందంట, గుండె చాలా ఆరోగ్యంగా ఉంటుందంటండి. ఇంకా పుష్కలంగా ఐరన్ ఉంటుందంట. ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ ఉంటే కనుక ఈ పండ్లు తిన్నట్లయితే వాళ్ళకి ఆ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. ఇంకా మన బోన్స్ కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయంట, స్ట్రాంగ్గా ఉంటాయంటండి. ఎవరికైనా కీళ్ళ నొప్పులు, ఎముకల నొప్పులు ఉంటే అవి కూడా తగ్గుతాయంట. ఇంకా కళ్ళకి చాలా మంచిదంటండి. ఏ విటమిన్ ఉంటుంది కాబట్టి కంటి చూపును కూడా ఇది మెరుగుపరుస్తుందంట. ఈ విధంగా ఈ డ్రాగన్ ఫ్రూట్ తిన్నట్లయితే కనుక మనకి చాలా రకాల లాభాలు ఉన్నాయన్నమాట. మరి ఈ పండు బయట మనం మార్కెట్లో కొనుక్కోవాలంటే చాలా ఖరీదు ఉంటుందండి. పైగా మనకి తోటల్లో ఎలాంటి రసాయనాలు వేసి పండిస్తారో మనకు తెలియదు కాబట్టి మార్కెట్లో కొనుక్కున్నాయి మనకి అంత నాణ్యమైనవి అని మనం చెప్పలేమండి. అందుకని ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్కని ఇంట్లో ఈజీగా పెంచుకోవచ్చు అనమాట. అయితే దీనికి కావలసిన చూసారు కదా ఎంత అందంగా ఉందో చూడండి. ఈ పండు అయితే చాలా చూడడానికి బాగుండడం మాత్రమే కాదండి, చాలా రుచిగా ఉందన్నమాట. ఇది మొదటి నుంచి ఏ విధంగా కాసిందో చూపిస్తానండి. ఇగో మొట్టమొదట ఈ విధంగా పువ్వు పూసిందండి. నేను ఇంతకుముందు చెప్పాను కదా మీకు, ఈ ఎడారి మొక్కలన్నీ కూడా చక్కగా తెల్లటి పూలు పూస్తాయండి. బ్రహ్మకమలం ఒకటి, ఇవి ఒకటి చాలా తెల్లటి పూలు పూసి వెన్నెల కురిపిస్తున్నట్లే ఉంటాయి అన్నమాట. ముఖ్యంగా వీటి లక్షణం ఏంటంటే రాత్రిపూట పూస్తాయండి, పగటిపూట అసలు పుయ్యవన్నమాట. రాత్రిపూట పూసి ఉదయం కాసేపు ఉండి మళ్ళీ ముడుచుకుపోతాయి అన్నమాట. మొట్టమొదట మా ఇంట్లో తెల్లవారుజామున 5 గంటలకు నిద్ర లేచేసరికి చక్కగా ఈ విధంగా దర్శనమిచ్చిందండి. మాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. ఇలా పూసినటువంటి ఈ విరబూసినటువంటి పువ్వు ఒక్కరోజు మాత్రమే ఇలాగే ఉందండి. మళ్ళీ మర్నాటికి ఏమైందంటే ముడుచుకుపోయిందనమాట. ఆ ఒక్కరోజు మాత్రం మనకి కళ్ళకి కనువిందు చేస్తుందనమాట. డ్రాగన్ ఫ్రూట్ ఒక్కసారి కనుక కాయలు కాసిందంటే మనకి ఎప్పటికీ కూడా కాయలు కాస్తూనే ఉంటుందన్నమాట. ఇది కాకపోతే ఈ మొక్కని పెంచాలంటే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పుష్కలంగా ఎండ తగిలే చోట వేసుకోవాలండి. ఎక్కడ పడితే అక్కడ నీడలో దీన్ని నాటుకోకూడదనమాట. ఇది ఈ మొక్కకి పూర్తిగా ఎండ అవసరం అనమాట, ఎడారి జాతి మొక్క కాబట్టి. చూసారు కదా, మర్నాటికి ఈ విధంగా ఆ పువ్వు వాలిపోయిందనమాట, వాడిపోయినట్టు అయిపోయిందండి.
దీంట్లోంచి మనకి చిన్నగా పిందె తయారవుతుందనమాట. అయితే ఇంకా మనం మొక్క వేసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం పెద్ద సైజు టబ్లో వేసుకోవాలన్నమాట. మనకి నర్సరీల్లో అమ్ముతారండి డ్రాగన్ ఫ్రూట్ మొక్కలు. వాళ్ళ దగ్గరికి మనం కొని తెచ్చుకున్నట్లయితే తొందరగా కాయలు కాస్తాయి అన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే దీన్ని విత్తనాల ద్వారా కూడా మనం పెంచుకోవచ్చండి. డ్రాగన్ ఫ్రూట్ మొక్కని పండుని మనం కొని తీసుకొచ్చి దాంట్లో ఉన్నటువంటి విత్తనాల్ని మనం నాటుకుంటే మొక్కలు వస్తాయి అన్నమాట. చూసారు కదా, ఒక 15 రోజులు దాటిన తర్వాత ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉన్నప్పుడు నేను వీడియో తీయలేకపోయానండి. గ్రీన్ కలర్లో ఉన్నటువంటి కాయ కాస్త మెల్లమెల్లగా ఈ విధంగా రెడ్ కలర్లోకి మారుతూ వచ్చిందనమాట. అయితే మనం విత్తనాలని మనం భూమిలో నాటుకున్నట్లయితే చక్కగా మొలకలు వచ్చేస్తాయండి. ఆ మొక్కల నుంచి మొక్కలు వస్తాయి కానీ వాటికి కాయలు కాయడం చాలా ఆలస్యం అయిపోతుంది అనమాట. 5-6 సంవత్సరాల పైనే పడుతుంది అనమాట. అదే మనం నర్సరీలో కొని తెచ్చుకున్నట్లయితే వాళ్ళు అంటు మొక్కలు అమ్ముతారు కాబట్టి మనకి సంవత్సరంన్నరలోనే కాయలు మనం కోసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఒక 15-20 రోజులు దాటేసరికి చక్కగా ఈ విధంగా పండు తయారైపోయిందండి. ఇది కొంచెం పూర్తిగా ఈ కలర్లోకి మారిన తర్వాత మనం కోసుకోవాలన్నమాట. అయితే ఈ పండు చాలా తీయగా ఉంటుంది కాబట్టి పక్షుల బారి నుంచి మనం కాపాడుకోవాలండి. ఈ పండు మాది కిందికి ఉన్నది కాబట్టి పక్షులు ఏం చేయలేదు, కానీ అదే కొంచెం పైకి ఉంటే కనుక పక్షులు తినేస్తాయి అన్నమాట. వాటి బారి నుంచి మనం కాపాడుకోవాలి. ఈ పండు అయితే చాలా రుచిగా ఉంటుందండి. చూడడానికి అందంగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా మనం ఇంట్లో దీన్ని నాటుకోవాలి. దీనికి ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి. మనం వారంలో 2 రోజులు నీళ్ళు ఇచ్చుకున్నా సరిపోతుందన్నమాట. ఎక్కువ నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం లేదు. మనం మిగిలిన మొక్కలకి ఏ విధంగా మనం ఎరువులు ఇచ్చుకుంటామో ఆ విధంగా ఇచ్చుకుంటే సరిపోతుందండి. దీన్ని పెంచడం చాలా సులువు, ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇంట్లో మనం ఈజీగా పెంచుకోవచ్చండి. దీంట్లో ఎల్లో కలర్ కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.